యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి విశ్వకర్మ జాతి గురువులకి, అర్చక పురోహితులకి, విశ్వకర్మ జాతీయులకి జై విశ్వకర్మ. నేను మీ కొండోజు నరసింహాచారి, Om Vishwakarma TV ఛానల్ నుండి విశ్వకర్మ జాతి సేవకుని. నిన్న నా 46వ పుట్టినరోజు సందర్భంగా నాకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియచేసిన ప్రతి ఒక్కరికి కూడా, నాకంటే పెద్దవారికి ప్రత్యేకంగా పాదాభివందనాలు, నాకంటే చిన్నవారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. విశ్వకర్మ జాతి ఉన్నతమైన స్థానంలో ఉండాలి. విశ్వకర్మ జాతీయులు ఎవరు కూడా మేము ఇబ్బందులలో ఉన్నామని చెప్పి బాధపడకూడదు. విశ్వకర్మ జాతిలో బీద అమ్మాయిలు పెళ్ళిళ్ళకుంటే వాళ్ళ పెళ్ళిళ్ళకు చేదోడు వాదోడుగా ఉండి ఆర్థిక సాయం అందించి మీకు మేమున్నాం అని చెప్పేసి ఒక భరోసానివ్వాలనే ఉద్దేశంతో విశ్వకర్మ జాతిలో మంచిగా ఉన్నతమైన చదువులు చదువుకొని ఉన్నతమైన స్థానంలో ఉండాలని కోరికలుండి కూడా చదువుకోవడానికి డబ్బులు లేక, చదివిపించే స్తోమత లేక చదువులు మధ్యలో ఆపేయొద్దు. అట్లాంటి వాళ్ళకు కూడా ఆర్థికంగా చేదోడు వాదోడుగా ఉండాలి అనే ఉద్దేశంతో అప్పుల పాలై ఇబ్బందులలో ఉంటే ఆత్మహత్యలు చేసుకోకూడదు. మీకంటూ Om Vishwakarma TV ఛానల్ ఉంది, విశ్వకర్మ జాతీయులు ఉన్నారు. ఆర్థికంగా ఆదుకొని మిమ్మల్ని మళ్ళీ నిలదొక్కుకొని ఒక ఉన్నతమైన స్థాయిలో ఉండే విధంగా చేస్తామని భరోసా ఇవ్వడం కోసం, ఎవరైనా పెద్ద పెద్ద జబ్బులు వచ్చి హాస్పిటల్లో పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో చూయించుకునే స్తోమత లేని వాళ్లకు చేదోడు వాదోడుగా ఉండి వాళ్లకు వైద్యం చేయించుకోవడానికి ఆర్థికంగా ఆదుకోవాలి. కుల వృత్తులు వచ్చి పనిముట్లు లేని వాళ్లకు పనిముట్లు ఇప్పించి అక్కడక్కడ షాపులు పెట్టించాలి అనే ఉద్దేశంతో Om Vishwakarma TV ఛానల్ ప్రారంభించడం జరిగింది. అందులో కొన్ని చేస్తూ ఉన్నాం. అప్పుల పాలైన వాళ్ళు ఎవరెవరికి ఎంత డబ్బులు ఇవ్వాలి, దేనికోసం అప్పైంది, పూర్తి డీటెయిల్స్ ఇచ్చిన వాళ్లకు చేదోడు వాదోడుగా ఉండి వాళ్ళని ఆదుకోవడం జరుగుతూ ఉంది. ఇంకా కొంతమంది ఫోన్లు చేస్తూ ఉన్నారు, సరే మీరు ఎవరెవరికి డబ్బులు కట్టాలి వాళ్ళ డీటెయిల్స్ ఇవ్వండి, మీరు ఎక్కడి నుంచి వచ్చి ఎక్కడ ఉంటున్నారు, పూర్తి డీటెయిల్స్ చెప్పండి అంటే మాత్రం చెప్పడం లేదు. లేదు, మీరు డబ్బులు మాకు సాయం చేస్తే మేము మళ్ళీ వేరే చోట షాప్ పెట్టుకొని నిలదొక్కుంటాం, లేకపోతే మాకు వేరే చోట షాప్ పెట్టియండి అంటే నేను దానికి ఒప్పుకోవడం లేదు. ఎందుకంటే వీళ్ళు ఎక్కడ షాప్ పెట్టుకున్నా అప్పుల వాళ్ళు ఫోన్లు చేసి బాధ పెడతా ఉంటే అక్కడ ఎవరన్నా గిరాకు వాళ్ళు ఇచ్చింది ఉన్నా మనం ఇచ్చిన డబ్బులైనా ఎవరికి ఒక్కరికి వాడుకుంటే మళ్ళీ మిగతా వాళ్ళు ఫోన్లు చేసినా వీళ్ళకి నిమ్మలం ఉండదనే ఉద్దేశంతో ఎవరు అప్పులల్లో ఉండి ఇబ్బందులలో ఉన్నా మీరు ఎవరెవరికి ఎన్ని డబ్బులు ఇవ్వాలి, ఎవరికి ఎంత బంగారం ఇవ్వాలి, ఎంత వెండి ఇవ్వాలి అనే పూర్తి డీటెయిల్స్ కనుక చెప్పినట్టయితే తప్పకుండా మిమ్మల్ని ఆదుకుంటాం. ఏ డీటెయిల్స్ చెప్పకుండా మేము అప్పుల పాలైనాం, భార్య పిల్లల్ని వదిలేసి మేము ఎక్కడో చోట వచ్చి హైదరాబాద్లో మారుమూల ప్రాంతంలో ఉంటా ఉన్నాం, మమ్మల్ని ఆదుకోండి, మేము ఎలాంటి డీటెయిల్స్ ఇవ్వమంటే మట్టుకు ఆదుకునేది లేదు. ఎందుకంటే అట్లాంటి వాళ్ళని ఆదుకున్నాం. తర్వాత వాళ్ళ కోసం పూర్తిగా ఎంక్వైరీ చేస్తే పచ్చి తాగుబోతులకు సాయం చేసినట్టుగా ఒక ముగ్గురు నలుగురికి మాకు తెలిసి ఇట్లాంటి వాళ్ళక నేను సాయం చేసిందని చెప్పేసి బాధపడ్డ రోజులు కూడా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ఎవరికైనా సరే పూర్తి డీటెయిల్స్ తెలుసుకోకుండా, వాళ్ళ ఇల్లు వాకిలి చూడకుండా, వాళ్ళు ఎక్కడ ఉంటుర్రో చూడకుండా ఎవరికి కూడా ఆర్థిక సహాయం చేస్తలేము. పూర్తి డీటెయిల్స్ ఇచ్చిన వాళ్ళకు వాళ్ళ అప్పుల వాళ్ళతో మాట్లాడినాం, వాళ్ళ అప్పుల వాళ్ళకి చెప్పినాం, ఒక 3-4 సంవత్సరాలు మీరు ఎలాంటి ఇబ్బంది పెట్టకూడదు, వీళ్ళను ఎలాంటి ఇబ్బంది పెట్టకపోతే వాళ్ళు ప్రశాంతంగా మళ్ళీ పని చేసుకొని డబ్బులు సంపాదించి మీ డబ్బులు మీకు అస్సలకి అస్సలే ఇస్తారు, మిత్తి ఎలాంటి మిత్తి ఇవ్వరు. మీరు వీళ్ళని కనుక ఇబ్బంది పెట్టినట్టయితే నేను వాళ్ళని చక్కగా పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి మీరు ఇబ్బంది పెడుతుర్రు అని చెప్పేసి కేసు పెట్టిస్తాను, వాళ్ళకి ఏమైనా పూర్తి బాధ్యత మీదే, వాళ్ళు చనిపోతే మాత్రం మీకు డబ్బులు రావు అని చెప్పి వాళ్ళని బతిలాడి రిక్వెస్ట్ చేసి ఒప్పించి వాళ్ళని సెట్ చేసినాం. మీరు ఎలాంటి డీటెయిల్స్ ఇవ్వకుండా మమ్మల్ని ఆదుకోండి, మేము అప్పుల పాలైనాం అంటే ఆదుకునే ప్రసక్తి ఉండదు. మాకు పూర్తి డీటెయిల్స్ తెలియాలి, మీకోసం దేనికోసం అప్పు చేసిరని. నేను కొంతమంది ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళ కోసం ఎంక్వైరీ చేసిన, వీళ్ళకి ఎందుకు అప్పులు అయినాయి, ఎందుకు ఆత్మహత్యలు చేసుకుంటారు అంటే అందరు కాదు, కొంతమంది అందులో ఇంట్లో 50 ఇంచుల స్క్రీను, ఓ కారు ఫైనాన్స్లో, ఆ స్క్రీను బజాజ్ ఈఎంఐలో, భార్యకు ఒక యాపిల్ ఫోను, భర్తకు ఒక యాపిల్ ఫోను, ఇవన్నీ బజాజ్ కార్డులలో క్రెడిట్ కార్డులు వాడుకోవడం, ఇట్లాంటివి చేసినప్పుడు అప్పులు కాకపోతే ఏమైతే, ఇవన్నీ ఉన్నప్పుడు తిరగాలనిపిస్తుంది. తిరిగితే తాగడానికి తినడానికి మళ్ళీ డబ్బులు ఖర్చు, దాబాలలో బాలరాల్లో. ఆ డబ్బులు బంగారం పైన పెట్టుబడి పెట్టినా, కట్టె పైన పెట్టుబడి పెట్టినా, పెట్టుబడి పెట్టి పని చేస్తే విపరీతమైన గిరాకులు వస్తాయి. దానికి పెట్టకుండా మనం ఆడంబరాలకు పోతే ఇబ్బందుల పాలవుతాం. ఎట్లా ఇబ్బందుల పాలమవుతామంటే, ఇబ్బందుల పాలు కావడానికి ఎట్లాంటి కారణాలు ఉంటాయి ఉదాహరణ చెప్తా నేను. చాలా ఇబ్బందులకు గురవుతాం మనము. సపోజ్ చెప్పుల జత కొనాలి, మనకు 9వ నెంబరు, 8వ నెంబర్ చెప్పు వస్తుంది అనుకో. చెప్పు వస్తే కంఫర్టబుల్ ఉంటుంది, కంఫర్ట్ ఉంటుంది, మంచిగా నడవగలుగుతాం. అదే 12వ నెంబర్ చెప్పు తొడుక్కొని నడవగలుగుతామా? కాలు ఇటు పోతుంది, చెప్పు అటు పోతుంది. లేదు 6వ నెంబర్ చెప్పు కొనుక్కొని తొడుక్కోగలుగుతామా? కాళ్ళకు టైట్ అయి బుగ్గలు వస్తాయి. అందుకొరకే మనం ఎంతైతే ఉన్నామో అంతనే ఖర్చు పెట్టుకోవాలి. అట్లాంటి ఆడంబరాలకే పోవాలి తప్ప లేని ఆడంబరాలకు పోయి పక్కోని కోసం కాంపిటీషన్ తీసుకొని, పక్కోడు కారు కొన్నాడు నేను కారు కొనాలి, పక్కోని యాపిల్ ఫోన్ ఉంది నాతో యాపిల్ ఫోన్ ఉండాలి, పక్కోడు రాయల్ ఎన్ఫీల్డ్ కొన్నాడు నేను రాయల్ ఎన్ఫీల్డ్ కొనాలి, పక్కోడు మొన్న వాళ్ళ బిడ్డ బర్త్డే గ్రైండ్గా చేసిండు నేను చెయ్యాలి, పక్కోడు మొన్న తొట్టెల చాలా గ్రైండ్గా చేసిండు నేను చేయాలి, వాడు మ్యారేజ్ డే చాలా బ్రహ్మాండంగా చేసుకుంటు నేను చేసుకోవాలి. ఇట్లాంటి ఆడంబరాలకు పోకూడదు. మొన్న వాడు ఎల్లమ్మను కాడనో పోషమ్మ కాడనో బ్రహ్మాండమైన దావత్ చేసిండు, బ్లాక్ డాగులు పెట్టిండు, బెండస్ ఫైళ్ళు పెట్టిండు, నేను కూడా పెట్టాలని కాంపిటీషన్లకు ఎప్పుడైతే పోతామో అప్పుడే అప్పుల పాలవుతాం. అప్పుల పాలు కాకూడదంటే ఒకటే ఒక మార్గం, ఇచ్చిన వాడికి సమయానికి చేసి ఇవ్వడం, నాణ్యతగా చేయడం. ఇవి రెండు పాటించిన వాడికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. అట్లాంటి వాళ్ళకి ఇప్పటికి కూడా బంగారం రేట్ ఎంత ఉన్నా, ఎన్ని షోరూములు పడ్డా, ఎన్ని కార్పొరేట్ వ్యవస్థలు పడ్డా బ్రహ్మాండమైన కులవృత్తి నడుస్తుంది. బ్రహ్మాండంగా లైన్లో కూర్చొని పని చేయించుకుంటూ ఉన్నారు. మన పనిలో ఒకటే, నాణ్యతగా చేయడము, సమయానికి ఇవ్వడము, ఇవి రెండు పాటించడం అలవాటు చేసుకోవాలి. ఇక హాస్పిటళ్ళల్లో జాయిన్ అయ్యే వాళ్ళు కొంతమంది ఏం చేస్తూ ఉన్నారు, డైరెక్ట్గా పోతూ ఉన్నారు. మంచి కార్పొరేట్ హాస్పిటల్లో జాయిన్ చేసి, వీళ్ళు చాలా బీదోళ్ళు, హాస్పిటల్లో జాయిన్ చేసినాం, డబ్బులు సరిపోవడం లేదు, 10 లక్షల రూపాయలు డాక్టర్ అడుగుతూ ఉన్నాడు, వీళ్ళ దగ్గర 2 లక్షలు అక్కడిక్కడ అప్పు తెచ్చి కడితే అయిపోయినాయి, ఇంకా 10 లక్షలు కావాలి. డాక్టర్లు అంటే కొంతమంది గతంలో దేవుళ్ళలాగుండే, ఏ జబ్బుకు ఏ మందు ఇస్తే తగ్గుతుందో అదే మంది ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఎట్లయిపోయింది, డాక్టర్లు అంటే లంగలు దొంగలైరు కొంతమంది, అందరు కాదు. అయ్యి 100 రూపాయలతో తగ్గే జబ్బును 10 లక్షల బిల్లు వేసి దోసుక తింటా ఉన్నారు, అవసరం అనుకుంటే ప్రాణం తింటా ఉన్నారు. అందుకొరకు ఎవరికైనా పెద్ద పెద్ద జబ్బులు వచ్చినట్టయితే మొట్టమొదటగా Om Vishwakarma TV ఛానల్ దృష్టికి తీసుకొచ్చినట్టయితే మిమ్మల్ని నీమ్స్లో జాయిన్ చేసి మంచి ట్రీట్మెంట్ అందించే విధంగా ప్రయత్నం చేస్తాం. లేదా నీమ్స్లో ఆ జబ్బుకు సంబంధించిన ట్రీట్మెంట్ లేకపోతే ముఖ్యమంత్రి దగ్గర సహాయ నిధికి డబ్బులుంటాయి. దాని ద్వారా ఆ జబ్బు తగ్గడానికి ఎన్ని లక్షలైతే అవుతాయో ఆ హాస్పిటల్ వాళ్ళతో ఇన్స్ట్రుమెంట్ బిల్ వేయించి సీఎం ఆఫీసుకు పంపించి ఎల్ఓసి అంటారు దాన్ని, ఎల్ఓసి పథకం ద్వారా డబ్బులు శాంక్షన్ చేయించి ట్రీట్మెంట్ ప్రారంభం చేయిస్తాం. 10 లక్షల రూపాయలైనా 20 లక్షల రూపాయలైనా ఎల్ఓసి ద్వారా ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. ఇంకొకటి ఉంటుంది, మన దగ్గర డబ్బులున్నాయి, డబ్బులు ఖర్చు పెట్టి వైద్యం చేయించుకున్నాము అంటే పూర్తి ఒరిజినల్ బిల్లులు హాస్పిటల్లో తీసుకున్నట్టయితే సీఎం రిలీఫ్ ఫండ్ కింద మనం ఆ బిల్లులు తీసుకెళ్ళి దరఖాస్తు చేసుకున్నట్టయితే 40% డబ్బులు మన సీఎం ఆఫీస్ నుంచి మనం వైద్యం చేయించుకున్న తర్వాత 3 నెలలకు కానీ 4 నెలలకు కానీ మనకు డబ్బులు వస్తాయి, మన అకౌంట్లో పడతాయి. మనం ఎవరి అకౌంట్ నెంబర్ ఇస్తే ఆ అకౌంట్ నెంబర్. ఈ రెండుటిని యూజ్ చేసుకోవాలి. ఆరోగ్యశ్రీ కార్డు ఉంటుంది, బ్రహ్మాండంగా 10 లక్షల రూపాయలు చేసి ఆరోగ్యశ్రీ కార్డుకు, ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా ప్రైవేట్ హాస్పిటల్లో బ్రహ్మాండమైన ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు. ఆరోగ్యశ్రీ కార్డులో అతనికి సంబంధించిన జబ్బుకు ఉందా లేదా ట్రీట్మెంటు, లేకపోతే ఎల్ఓసి శాంక్షన్ చేయించుకోవచ్చు, లేదా డబ్బులు పెట్టిన తర్వాత సీఎం రిలీఫ్ ఫండ్ చేయించుకోవచ్చు. మొట్టమొదటిగా మీరు జాయిన్ చేయకముందు హాస్పిటల్లో Om Vishwakarma TV ఛానల్ దృష్టికి తీసుకొచ్చినట్టయితే నీమ్స్లో వైద్యం ఉందా, యశోదలో వైద్యం ఉందా, పీబీఆర్లో ఉందా, కీమ్స్లో ఉందా, ఎక్కడ ఉంది ఆ జబ్బుకు వైద్యం అనేది తెలుసుకొని తప్పకుండా బ్రహ్మాండమైన వైద్యం చేయించబోతా ఉన్నాం, చేయిస్తాం కూడా. జాయిన్ చేసిన తర్వాత మేము ఇక్కడ జాయిన్ చేసినాము అని చెప్పే రిపోర్ట్లు పెడితే ఏం చేయలేం. ఎంతోమందికి హాస్పిటల్లో వెళ్ళిన తర్వాత చాలా బిల్లు చేస్తూ ఉన్నారంటే అక్కడ డాక్టర్లతో మేనేజ్మెంట్ వాళ్ళతో మాట్లాడి బిల్లులు తక్కువ వేయించినాం. ప్రతిదీ వాట్సాప్ గ్రూప్లలో యూట్యూబ్లో పెట్టుకోం. కుల వృత్తులు నశించిన వాళ్లకు ఎవరికన్నా ఉంటే, మీరు ఇబ్బందులలో ఉంటే Om Vishwakarma TV ఛానల్ దృష్టికి తీసుకురండి. తీసుకొచ్చి పూర్తి వివరాలు తెలియజేసినట్టయితే బ్రహ్మాండంగా మీకు షాపులు పెట్టించి మిమ్మల్ని ఆదుకుంటాం. ఏ డీటెయిల్స్ చెప్పకుండా మాకు షాప్ పెట్టిమంటే పెట్టియం, ఎందుకంటే మీరు ఏంది అనేది మాకు తెలియాలి.
చదువుకోవాలని ఇంట్రెస్ట్ ఉండి చదివిపించే స్తోమత లేకపోతే బ్రహ్మాండంగా మన ఓం విశ్వకర్మ టీవీ ఛానల్కు నిర్భయంగా ఫోన్ చేసి తెలియజేయండి. మీ పూర్తి వివరాలు తెలియజేయండి. తప్పకుండా మీ పిల్లలను చదివిపించే బాధ్యత తీసుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. పెళ్ళిళ్ళకు ఉంటే అమ్మాయిలు తీసుకురండి మా దృష్టికి. తప్పకుండా ఆ పెళ్ళికి చేదోడు వాదోడుగా ఉండి అంగరంగ వైభవంగా ఆ పెళ్లి జరిపే విధంగా, జరిగే విధంగా చూస్తాం. కొంతమంది పెళ్ళిళ్ళల్లో వీడియోలు తీయించే స్తోమత లేక, ఫోటోలు తీయించే స్తోమత లేక కూడా తీయిస్తలేరు. అట్లాంటి వాళ్ళు ఎవరున్నా మన Om Vishwakarma TV ఛానల్ దృష్టికి తీసుకురండి. మన దగ్గర కెమెరాలు ఉంటాయి. ఒక ఇద్దరు అబ్బాయిలను ఇచ్చి నేను ఫోటోలు వీడియోలు తీయడానికి కూడా పంపిస్తాను ఫ్రీగానే. ఆ ఫోటోల ఆల్బము, ఆ వీడియో క్యాసెట్ చేయించి మీకు ఇస్తాను. బీద వాళ్ళు ఉంటే, కొంతమంది బీద వాళ్ళు లేకున్నా ఉచితంగా వస్తున్నాయి కదా అని చెప్పేసి ఫోన్లు చేస్తే మాత్రము మేము మీకోసం పూర్తి ఎంక్వైరీ చేసిన తర్వాత మీరు డబ్బు ఉన్న వాళ్ళని తెలిస్తే మటుకు సహకారం అందించము. బీద వాళ్ళు ఉంటే ఎవరున్నా తీసుకురండి. పుస్తమట్టెలు అవసరం ఉంటే పుస్తమట్టెలు, వాళ్ళకి బీరువా అవసరం ఉంటే బీరువా, బడి బాసాను అవసరం ఉంటే బడి బాసాను, బెడ్ అట్లాంటి అవసరం ఉంటే బెడ్డు, ఏది అవసరం ఉంటే అది ఇప్పించడానికి సిద్ధంగా ఉన్నాం. మంచిగా చదువుకున్న తర్వాత కోచింగ్ చేపించడానికి డబ్బులు లేక పిల్లలను ఇంట్లో ఉంచుతూ ఉన్నారు. అట్లాంటి వాళ్ళు ఎవరున్నా ఎంసీఏ చేసిన వాళ్ళు కానీ, బీటెక్ చదివిన వాళ్ళు కానీ ఉంటే మా దృష్టికి తీసుకొచ్చినట్టయితే కోచింగ్ ఇప్పించి ఉద్యోగంలో పెట్టించే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. తప్పకుండా బ్రహ్మాండమైన ఉద్యోగంలో పెట్టిస్తాం, బ్రహ్మాండమైన జాబ్ ఇప్పిస్తాం. ఎవరున్నా ఆడపిల్లల్నా మగపిల్లల్నా మన Om Vishwakarma TV ఛానల్ దృష్టికి నిర్భయంగా తీసుకురండి. మేము చదివిపించినాం, కోచింగ్ చేయించే స్తోమత మా దగ్గర లేదు, లేక అబ్బాయి ఉట్టే ఉంటున్నాడు, అమ్మాయి ఊరికే ఉంటున్నది అంటే తప్పకుండా మన Om Vishwakarma TV ఛానల్ దృష్టికి తీసుకొచ్చినట్టయితే బ్రహ్మాండమైన కోచింగ్ ఇప్పించి మంచి ఉద్యోగం ఇప్పిస్తాం. ఎవ్వరు మంచిగా పురోహితం నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న పిల్లలకు అర్చక పురోహితంలో కూడా బ్రహ్మాండమైన లాభాలున్నాయి. సాఫ్ట్వేర్ ఇంజనీర్ కంటే ఎక్కువ సంపాదించవచ్చు. జాతకం, జ్యోతిష్యం, అర్చక పురోహితం నేర్చుకుంటే. ఈ రోజులలో జాతకాల పిచ్చి ఎక్కువైపోయింది జనాలకి. కాబట్టి విశ్వబ్రాహ్మణులు చూసి చెప్పిన జాతకం వేరు, ఇతరులు చెప్పింది వేరు. విశ్వబ్రాహ్మణులు చూసి చెప్పిన జాతకం 100కి 100% నిజం అవుతుంది, నిజంగా జరుగుతుంది.
మహిళలు ఎవరన్నా భర్త చనిపోయి కుటుంబాన్ని పోషించుకునే స్తోమత లేక ఇబ్బందులకు గురైనట్టుంటే, పిల్లలను పోషించుకునే స్తోమత లేకపోతే మన Om Vishwakarma TV ఛానల్ దృష్టికి తీసుకొచ్చినట్టయితే ఒక కిరాణం షాపా, ఒక జనరల్ స్టోరా, ఒక బ్యాంగింగ్ స్టోరా, ఒక కుట్టు మిషన్ ఇప్పించి కుట్టు శిక్షణ కేంద్రమా, కుట్టు శిక్షణ నేర్పించి కుట్టు మిషన్ ఇప్పించడం జరుగుతుంది. ఒక బట్టల షాపా, ఏదో ఒక షాపు ఉపాధి పెట్టిస్తాం, ఉపాధి చూపిస్తాం. లేదు మా చేతికి డబ్బులు ఇవ్వండి, మాకేం పని రాదు అంటే ఇవ్వం. ఇంకా కొన్ని జరుగుతూ ఉన్నాయి. కొంతమంది ఆల్రెడీ వాళ్ళది వాళ్ళే వాట్సాప్ గ్రూప్లలో పెట్టుకుంటారు. ఈయన మంచం పైన పడి ఉన్నాడు 6 సంవత్సరాల నుంచి, 3 సంవత్సరాల నుంచి, నెంబర్ వాళ్ళది ఉంటుంది, ఫోన్ పెట్టేది వాళ్ళే. మళ్ళీ నాకు ఫోన్ చేస్తారు, కొంచెం Om Vishwakarma TV ఛానల్ తరపున హెల్ప్, ఆల్రెడీ ఇది గ్రూప్లో వచ్చింది కదా మీదంతా అంటే పెట్టినాం, ఎవరు స్పందించలేరు. స్పందించే వాళ్ళు స్పందిస్తూనే ఉంటారు, చేసేవాళ్ళు చేస్తూనే ఉంటారు. రెండు పడవల మీద ప్రయాణం నా దగ్గర పనికి రాదు. ఒక ఆయన నేనే రాజు నేనే మంత్రి అయినట్టు ఆయన పెట్టుకుంటుండే. ఒక పిల్ల రాజు అనే అబ్బాయి, పాపం పాపం అంటున్నా, మూర్ఖుడు వాడు. ఏం చేసిండో తెలుసా? ఎవరిదో ఒక చిన్న పాప ఫోటో పెట్టి, ఈ పాప మా కోడలు హాస్పిటల్లో ఉంది, ఇమీడియట్లీ పైసలు కట్టమంటారు 10 లక్షల రూపాయలు, ఎవరి దోషిన సాయం వాళ్ళు చేయండి అని చెప్పేసి. నేను వీడు మరీ మరీ సంవత్సరం నుండి ఇదే పెడతా ఉన్నాడు ఏంది అని చెప్పేసి ఎంక్వైరీ చేసిన. చేస్తే ఫేక్ అది, వాని సొంతానికి వేయించుకుంటుండు డబ్బులు. బాలనాలరా శ్రీనివాచార్య అని ఉంటాడు, ఆంధ్రకెళ్ళి వచ్చి చాలా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు. అన్న దగ్గరికి ఫోన్ చేసి పోయిండంట, 25,000 రూపాయలు ఇచ్చిండు. ఇచ్చిన తర్వాత నాకు ఫోన్ చేసిండు, అన్న ఇట్లా ఒక బాబుకి 25,000 ఇచ్చా, ఎవరు వాళ్ళు రాదు. అరే దానికి ఎందుకు ఇచ్చా అన్న, నేను ఎంక్వైరీ చేసిన ఈ 2-3 రోజులలో వాడి జాతకం బయట పెట్టబోతున్నా. సరే వాడి నెంబర్ తీసి ఫోన్ చేసిన, అరే బాబు ఏడున్నావు, చలో ఏడుంది నీ కోడలు హాస్పిటల్ ఉన్నాడు, నేను వస్తున్నా హాస్పిటల్ కాడికి, ఇప్పుడు నువ్వు ఏడున్నావు కొడుక, నేను లోపడే జైలు లేపించి పొక్కలు వేపిస్తా, పోలీస్ స్టేషన్ లేపిస్తా, నీ మీద కేసు బుక్ చేపిస్తా అనగానే, సార్ తప్పు అయిపోయింది సార్, నేను మళ్ళీ ఏం సార్, పొరపాటు అయిపోయింది సార్, నన్ను క్షమించు సార్. స్టార్టింగ్లో ఏదో రకరకాల అబద్ధాలు చెప్పడానికి పోయిండు. లేదు నీ పూర్తి బయోడేటా నా దగ్గర ఉంది అని చెప్తే ఇక భయపడి ఆడికెళ్ళి ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకొని గ్రూప్లలో పెట్టడం బంద్ చేసిండు. ఇట్లాంటివి చాలా చూసినాం.
కాబట్టి తప్పకుండా త్వరలో విశ్వకర్మ జాతి బిడ్డలను మంచి బిజినెస్ మ్యాన్లను తయారు చేయబోతా ఉన్నాం. ఉన్నతమైన స్థానంలో ఉండే విధంగా ఒక్కొక్క విశ్వకర్మ జాతి బిడ్డ 100 మందికి ఉపాధి చూపించే విధంగా బిజినెస్ ప్లాన్లు చేస్తూ ఉన్నాం. మొత్తం కార్యాచరణ నడుస్తూ ఉంది. నేను ఎందుకంటే స్టార్టింగ్లో కొంతమంది చెప్పేవాడిని, నేను ఈ ప్లాన్లు చేస్తున్నా అంటే అది కాపీ కొట్టేవాళ్ళు, అది అయ్యేది కాదు, పోయేది కాదు. కొండోజు నరసింహాచారి Om Vishwakarma TV ఛానల్ ప్రారంభించిన తర్వాత కూడా ఎంతోమంది మేము కూడా కొండోజు నరసింహాచార్యులం అవుతాం, మేము కూడా టీవీ ఛానల్ పెడతాం అనుకున్నారు. అందరు కొండోజు నరసింహాచార్యులు కాలేదు. కొండోజు నరసింహాచారికి దమ్ముంది, ధైర్యం ఉంది, జాతి కోసం తెగింపు ఉంది, జాతి కోసం ఎప్పుడు ఏ క్షణమైనా ప్రాణాలు వద్దడానికి సిద్ధం, జాతి కోసం ఎవరు తప్పు చేసినా నిలదీయడానికి సిద్ధం, వాడి బట్టలు ఇప్పి బజార్లో నిలబెట్టడానికి సిద్ధం. జాతీయులను ఎవ్వరు కానీ కొంతమంది పోలీసు వాళ్ళు ఇబ్బంది పెడితే వాళ్ళ వెంటాడి వేటాడి గుండెల్లో నిద్రపోవడానికి సిద్ధం. పోలీసు వాళ్ళ మీద మన వాళ్ళను మోసం చేసిన పోలీసు వాళ్ళపైన, మన వాళ్ళపైన అక్రమ కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టే వాళ్ళపైన కేసులు వేయడానికి వెనుకపోయేది లేదు. సీఎం దగ్గరకు పోయి కూర్చొని సస్పెండ్ చేపించడానికి కూడా వెనకాడేది ఉండదు. కొండోజు నరసింహాచారి ప్రాణాల మీద ఆశ పెట్టుకొని బిక్కు బిక్కు అని బతుకుతూ లంగ మాటలు దొంగ మాటలు చెప్పి భయపడే వ్యక్తి కాదు. దమ్మున్న ధైర్యమున్న విశ్వకర్మ జాతి రక్తమున్న వ్యక్తి కొండోజు నరసింహాచారి. కొండోజు నరసింహాచారి టీవీ ఛానల్ ప్రారంభించే సమయంలో నేను టీవీ ఛానల్ పెట్టక ముందు సంవత్సరం ముందు ఆఫీస్ రెంట్ తీసుకున్నా. సంవత్సరం తర్వాత ప్రారంభించడం, ఒక్క సంవత్సరం టెస్టింగ్ ఛానల్ నడిచింది. అనుభవం లేక ఎవడెవడో మాటలు నమ్మి అక్షరాల కోటి రూపాయలు నష్టపోయినా. నర్సాపూర్లో ఉన్న జ్యువెలర్ షాప్ మొత్తం తీసిన పైసలు మొత్తం దాంట్లో పెట్టి నష్టపోయినా, బయట అప్పులు తెచ్చిన, రకరకాల ఇబ్బందులు పడ్డాయి. ఏ రోజు కూడా వణకలే బెనకలే జనకలే వెనకడుగు వేయలే. కొండోజు నరసింహాచారి ఈరోజు 1200 మంది విలేకరులను తయారు చేసి వదిలేసిండు. Om Vishwakarma TV ఛానల్లో విలేకరు అంటే ఏందో తెలియని వాళ్ళను, రిపోర్టర్ అంటే ఏందో తెలియని వాళ్ళను వాళ్ళకి చెప్పి, రిపోర్టర్ అంటే పోలీస్ స్టేషన్ పోయినా విలువ ఉంటుంది, ఒక ప్రభుత్వ ఆఫీస్కి పోయినా విలువ ఉంటుంది, ఎక్కడికి పోయినా విలువ ఉంటుంది, మీకు ఒక చైర్ వేస్తారు రండి అని చెప్పేసి, మా రెజ్యూమ్ ఏం కావాలి, మేము ఏం చదువుకోవాలంటే షార్ప్గా ఉండాలి, మాట్లాడే టాలెంట్ ఉండాలి, నీ చదువుతోనే అవసరం లేదు, నీ సర్టిఫికెట్తోనే అవసరం లేదు, నేను నిన్ను రిపోర్టర్గా తయారు చేస్తాను. 1200 మంది రిపోర్టర్లను తయారు చేసి ట్రైనింగ్ ఇచ్చి ట్రైనింగ్ అయిన తర్వాత బయట డబ్బులు వసూలు చేసుకోవడము, రాజకీయ నాయకుల దగ్గర డబ్బులు తెచ్చుకోవడము, వాళ్ళది న్యూస్లు వేయడము మన ఛానల్లో పనిచేయదు. ఇన్ని రోజులు మిమ్మల్ని జనాలకు పరిచయం చేసిన, రాజకీయ నాయకులకు పరిచయం చేసిన, ఇప్పుడు మీరు ఏ సంస్థలకన్నా వెళ్ళి పని చేసుకోండి, బ్రహ్మాండంగా బతకండి అంటే ఈ రోజు చాలామంది రోజుకు 1000, 2000, 500 సంపాదించుకొని బతుకుతూ ఉన్నారు. అప్పుడు నేను పెట్టినప్పుడు యూట్యూబ్ అనేది లేదు. నేను టీవీలలో పెట్టిన స్టార్టింగ్లో. ఎక్కడి నుంచి సుచిత్ర నుంచి బల్కంపేట లైన్ గుంజుకపోయినా. ఇక్కడ టీవీల సిగ్నల్ ఆఫీస్ ఉంటే కేబుల్ స్మార్ట్ వేది, ఈ బ్రైట్ వేది, ఎస్ఏ ఇట్లాంటి ఎస్ఎస్సి ఇట్లాంటి లైన్లు గుంజుకపోయినాం. లైన్ల మెయింటైన్ చేసేవాడికి, ఆ లైన్లు చూసేవాడికి ఎక్కడ తెగిపోయినా ఏం చేసినా తెగిపోయినా జాయిన్ చేయడానికి వాళ్ళకే నెలకు 50,000 రూపాయలు ఇచ్చేది. ఇట్లాంటివి చాలా ఇచ్చినాం స్టార్టింగ్లో, ఇచ్చి నష్టపోయినాం. తర్వాత అనుభవం వచ్చింది. అనుభవం వచ్చిన తర్వాత టీవీలలో తీసి పడదొబ్బి యూట్యూబ్ రన్ చేస్తూ ఉన్నాం. నా దగ్గర చేసిన వాళ్ళు కూడా ఈరోజు యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నారు, ఇద్దరు ముగ్గురు కమర్షియల్ బ్రహ్మాండంగా నడిపించుకుంటారు. సంతోషం నాకు. ఎందుకంటే అరే ఓం విశ్వకర్మ టీవీ ఛానల్లో పని చేసి ఛానళ్ళు పెట్టుకొని నడుపుకుంటా ఉన్నారు, బతకని మంచిగా రోజు 2000, 3000, 5000 కూడా సంపాదించుకుంటా ఉన్నారు. హైదరాబాద్లో ఎవరన్నా బోర్ వేసిర్రు అనుకో, బోర్ వేసే వాళ్ళ దగ్గరికి పోవడం, ఇల్లు కడితే ఇల్లు కట్టే వాళ్ళ దగ్గరికి పోవడం, మోరి కడితే మోరి కట్టే వాళ్ళ దగ్గరికి పోవడం, ఎవరన్నా కబ్జాలు చేస్తే వాళ్ళ దగ్గరికి పోవడం, గుట్కాలు అమ్మేటోళ్ళ దగ్గరికి పోవడం. మన ఛానల్లో చేసినప్పుడు నా ఛానల్లో ఇట్లాంటి పని చేయి, డాగులు వేయడం చేయడం, ఇట్లాంటి న్యూస్ మన దాంట్లో టెలికాస్ట్ కాదు. ఓన్లీ విశ్వకర్మలకు సంబంధించింది లేదా జనరల్ న్యూస్ మామూలు ఉంటే పెడతాం మిమ్మల్ని పరిచయం చేయడానికి. ఈ బ్లాక్ మెయిల్ దందలై మన దాంట్లో టెలికాస్ట్ కావు అని చెప్పినాం. పెట్టుకునేది ఉంటే మీరు సొంతంగా పెట్టుకోండి అని చెప్పినాం. సొంతంగా పెట్టుకున్నారు, బ్రహ్మాండంగా నడిపించుకుంటున్నారు, బాగుపడతారు, సంతోషం. నేను హ్యాపీగా ఫీల్ అవుతా. Om Vishwakarma TV ఛానల్ ప్రారంభించే ముందు ఛానల్ పెట్టాలనే ఆలోచన కూడా ఎవరికి లేదు. ఈరోజు ప్రతి ఒక్కరికి రకరకాల ఆలోచనలు వస్తాయి, సంతోషపడతాం. మనని చూసి ఎదుటి వాళ్ళు కాంపిటీషన్ ఉండాలనే కోరుకుంటా. కాంపిటీషన్ ఉంటేనే బాగుంటుంది. అప్పుడప్పుడు నేను ఏం చేస్తూ ఉంటా, రాష్ట్ర స్వర్ణకార సంఘం అధ్యక్షుడు నిద్రపోయినట్టు చేసిండు అనుకో, త్వరలో కొత్త స్వర్ణకార సంఘం అంట. నేనే కొత్త కొత్త సంఘాలు పెట్టిన వాళ్ళని తిడతా ఉంటా. నేను సంఘం పెట్టా కదా, లేపుతా అప్పుడప్పుడు, గిచ్చి గిల్లి లేపుతా, ఉరికిపిస్తా. అప్పుడు ఎక్కడన్నా సమస్యలు ఉంటే, ఎక్కడన్నా ఇబ్బందులలో ఉంటే కాంపిటీషన్ మీద ఉరుకుతూ ఉంటాడు. ఉరకాలే, గిల్లి గిచ్చి లేపుతా ఉంటా.
ఎందుకోసం? జాతీయులకు సేవ చేయాలి, జాతీయులకు సేవలు అందించాలి. వచ్చింది జాతీయులకు సేవ చేస్తామని. కాబట్టి గిల్లి గిచ్చి లేపి ఆయన గోడలు దాటి వినబోయే విధంగా సౌండ్ అప్పుడప్పుడు అల్లరి చేస్తూ ఉంటాం. అప్పుడు లేస్తాడు, ఉరుకులాడతాడు, మళ్ళీ అంటాడు. మళ్ళీ వండుకున్నట్టుగా అరే ఈయన నిద్రపోతుండ్రు, మళ్ళీ లేపాలి. మళ్ళీ ఏదో రకంగా లేపుతా, లేస్తాడు, ఉరుకుతాడు. ప్రశ్నించడమే మన తత్వం. నాకు చాలామంది చెప్పారు, స్వర్ణకార సంఘం రాష్ట్ర అధ్యక్షునికి పోటీ చేయమని. నాకొద్దు, ప్రశ్నించే స్థానంలో ఉంటా అని చెప్పిన. ప్రశ్నించే స్థానంలో ఉంటా, ప్రశ్నించాలి నేను. అధ్యక్ష పదవులు నాకు అవసరం లేదు అని చెప్పి. ఏకగ్రీవంగా ఎన్నుకుంటామంటే కూడా వద్దన్నాం. చాలా సంఘాల వాళ్ళు చెప్పారు, మనకు సంఘాలు అవసరం లేదు, మనకు సేవ ముఖ్యం, సేవ చేయడం ముఖ్యం. బ్రహ్మాండమైన అర్చక పురోహితులు ఉన్నారు. అర్చక పురోహితం నేర్చి అర్చక పురోహితం చెయ్యడం చేతగాని వాళ్ళు మేము గురువుల మనుచు, మేము గురువుల మనుచు, మేము స్వాముల మనుచు కాషాయము వస్త్రాలు వేసి చిన్న పిల్లగాళ్లను, మైనర్ పిల్లగాళ్లను వెంట వాళ్ళ సేవ చేయడానికి, వాళ్లకు చెప్పులు మోయడానికి, వాళ్ళ సామాన్లు మోయడానికి వాడుకుంటా ఉన్నారు. మేము గురువులము, మేము స్వాములమని చెప్పుతూ. సమయం వచ్చినప్పుడు ఈ గురువులు ఎవరు, ఈ స్వాములు ఎవరు, వాళ్ళ కథ ఏందో చెప్తాం. గురువులు స్వాములు అంటే పుట్టుకతోనే లక్షణాలు ఉంటాయి. పుట్టుకతోనే అర్చక పురోహితం నేర్చి, నాలుగు షోడశోప మంత్రాలు నేర్చి, గణపతి పూజ, నవగ్రహాల పూజ, జ్యోతిష్యము, జాతకం నేర్చుకొని గురువులము స్వాములము అంటే జాతి పరువు తీస్తే ఊరుకుండే ప్రసక్తి ఉండదు. సమయం వచ్చినప్పుడు పంచలు ఊడిపోయే వరకు వెంటాడి వేటాడి తరుముతాం. ఎందుకు ఊరుకుంటున్నాం? ఒక్కరోజు కాకపోతే ఒక రోజు మారతారేమో. విశ్వకర్మ జాతీయుల పరువు తీయడం ఎందుకు? వీళ్ళ దాంట్లో కూడా లంగ గురువులు, దొంగ గురువులు ఉన్నారా అని ప్రచారం చేయడం ఎందుకు అని ఆగుతా ఉన్నాం. సమయం వచ్చినప్పుడు ఎక్కడ ఏ ప్రోగ్రాంలో ఉన్నారో ఆ ప్రోగ్రాంలో నువ్వేం సామివి, సామివైతే ఇక్కడ వర్షం కురవాలంటే కురవాలే, బంద్ కావాలంటే బంద్ కావాలి, ఏది జరగాలంటే అది జరగాలి, జరిపియు అని చెప్తాం. ఎవరిని గురువు అంటారు? విద్య నేర్పేవాడు. మెడ నిండా లింగాలు, మెడ నిండా రుద్రాక్షలు, మెడ నిండా గుర్తులు వేసుకొని తిరిగే వాళ్ళు కాదు. బ్రహ్మం గారు ఎప్పుడో రాసి పెట్టిండు, మెడ నిండా గుర్తులు వేసుకొని మేమే గురువుల మనుచు తిరిగే దొంగ గురువులు వస్తారు, ఉల్లిగడ్డకు ఒక గురువు పుడతాడు ఉపదేశం ఇచ్చేటోళ్ళు అని చెప్పిండు.
ఎవరు గురువు, ఎవరు స్వామి, ఎవడు శిష్యుడు? బ్రహ్మాండమైన అర్చక పురోహితము నేర్చి ఎన్నో బిరుదులు పొందిన వాళ్ళు కూడా మేము స్వాములము, మేము గురువులము అని చెప్పుకోవడం లేదు. రామడుగు నరసింహాచార్యుల వారు ఉంటారు, పెద్ద మనిషి ఖమ్మంలో, బ్రహ్మాండమైన ఆయన ఎన్నడూ కూడా వేషాలు వేసుకొని నేను గురువును అనుచు, నేను స్వామిని అనుచు ఏ రోజు కూడా తిరగలేడు. బ్రహ్మాండమైన ప్రవచనాలు చెప్తాడు, బ్రహ్మాండమైన స్పీచ్ ఇస్తాడు, బ్రహ్మాండమైన శాస్త్రాలు చెప్తాడు, ఏ రోజు కూడా చెప్పలేడు. అట్లాంటి ఉన్నతమైన స్థాయిలో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళతో కూడా జాతికి ప్రమాదమే ఉన్నది. ఇట్లాంటి ప్రమాదకారులను ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి. ఇట్లాంటి ప్రమాదకారులను కొంతమంది ప్రోత్సహిస్తూ ఉన్నారు. ప్రోత్సహించిన వాళ్ళ పని అవుతుంది, కొన్ని రోజులకు వీళ్ళ పని కూడా అవుతుంది. కాబట్టి మరొకసారి ఖచ్చితంగా త్వరలో వస్తూ ఉన్నా, బ్రహ్మాండంగా ఫాస్ట్గా దూసుకొస్తా ఉన్నా. పోయిన సంవత్సరం కొంచెం బాధ అనిపించింది, నేను ఏమి సాధిస్తలేను, ఏంది ఇదంతా వెనకబడిపోతా ఉంది, ఒకసారి స్టంత్ పడే, ఒకసారి యాక్సిడెంట్ అయ్యే, ఒకసారి ఇదాయే, ఇట్లా రకరకాల ఇబ్బందులు వస్తూ ఉన్నాయి, వెనకబడిపోతుంది, ఏం సాధించలేకపోతున్నా అని చెప్పేసి పోయిన సంవత్సరం బండి మీదకి వెళ్ళవడం, నేను అనుకొని నేను నమ్మిన వాళ్ళు నన్ను మోసం చేస్తే ఒక్క సంవత్సరం పట్టింది ఆ డిప్రెషన్లోకి వెళ్ళి బయటకు రావడానికి. నేను అనుకున్న వాళ్ళు, నా అనుకున్న వాళ్ళు నన్ను మోసం చేయడం ఏంది నమ్మించి అని చెప్పేసి సంవత్సరం సమయం పట్టింది ఆ డిప్రెషన్లోకి వెళ్ళి బయట రావడానికి. పోయిన సంవత్సరం మొత్తం దానికే పోయింది. అందుకే పోయిన సంవత్సరం బాధ అనిపించి వచ్చే సంవత్సరం వరకు అసలు ఉంటానా, చనిపోతానా, నా జాతికి ఏమి సాధించలేక చనిపోతానేమో అని ఒక్కటే ఒక మెసేజ్ పెడితే విపరీతమైన ఫోన్లు, ఎవరెవరు అన్నా నువ్వు అట్లా అనడమేంది, నువ్వు అట్లా అనడమేంది సార్, మీరు అట్లా అనడమేంది అని చెప్పేసి నిజంగా నేను ఏమన్నా ఆత్మహత్య చేసుకుంటానేమో అనుకున్నారు వాళ్ళు. ఆత్మహత్య చేసుకునేటంత పిరికివాడు కాదు కొండోజు నరసింహాచారి. బాధ అనిపించి పెట్టినా వాళ్లకు నేను రుణపడి ఉన్న వాళ్ళకు నా పైన ఉన్న అభిమానానికి ప్రత్యేకంగా శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేస్తా ఉన్నా. విపరీతమైన అభిమానం, ఇంతమంది అభిమానులు ఉన్నారా అనే ఒక మెసేజ్ పెడితే ఇంతమంది డిస్టర్బ్ అయ్యిర్రా అని చెప్పేసి బాధ అనిపించింది. 12 గంటల రాత్రి ఫోన్ చేసి ఏడ్చిర్రు కొంతమంది, నేను ఏడిచిన వాళ్ళు ఏడిచి, అన్నా మీరు పెట్టడం ఏంది మెసేజ్ అని చెప్పేసి. ఒక్కొక్కసారి మనం నమ్మిన వాళ్ళు, మనం ఎవరినైతే నమ్మినామో, నమ్మి అది చేసినామో వాళ్ళే మనల్ని మోసం చేస్తే ఎంత బాధ ఉంటుందో ఆ బాధ అనుభవించిన అది గత 2 సంవత్సరాల క్రితం.